Hello yes friends, welcome to DNR Academy. APPSC group 2 mains SNT revision సిరీస్లో భాగంగా ఏవైతే ఇంపార్టెంట్ టాపిక్స్ అండ్ క్వశ్చన్స్ అని గెస్ట్ చేస్తున్నామో ఆ టాపిక్స్ నుండి మెంటర్షిప్లో ఉన్న వాళ్ళకి కొన్ని క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఆ కీ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఆ టాపిక్స్ ఇంతకుముందు ప్రీవియస్ 2 వీడియోస్లో కూడా ఎస్ఎన్టీ ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్స్ డిస్కస్ చేయడం జరిగింది. ఎవరైనా వీడియోస్ మిస్ అయ్యింటే డిస్క్రిప్షన్లో దానికి లింక్ ప్రొవైడ్ చేస్తున్నాను, చూడండి. సో ఈ క్వశ్చన్ ఏంటంటే మనం డిస్కస్ చేసే క్వశ్చన్స్ తక్కువే అవ్వచ్చు, బట్ ఏంటంటే దానికి రిలేటెడ్ టాపిక్స్ కూడా మేము చెప్పడం జరుగుతుంది. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు. క్వశ్చన్స్ అనే కాకుండా ఆ టాపిక్స్ కూడా పైన కూడా మన ఇంపార్టెంట్ టాపిక్స్ దీన్ని డిస్కస్ చేద్దాం. ఇంకోటి ఏంటంటే ఈచ్ క్వశ్చన్ అనేది 10 to 20 seconds మాత్రం ఉంటుంది. సో మీరు ఏదైనా వీడియోని స్కిప్ చేస్తే క్వశ్చన్ మిస్ అవుతుంది. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చేసే ప్రయత్నం చేయండి. సో మనం టైం వేస్ట్ చేయకుండా క్వశ్చన్స్లోకి వెళ్దాం. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, జాతీయ జలచర జంతువు ఏది? దీని ఇంగ్లీష్లో what the national aquatic animal అని అంటారు. సో దీని యొక్క బిఫోర్ ఆన్సర్ని పోస్ట్ చేసే ముందు మీరు కూడా ఒకసారి మైండ్లో థింక్ చేయండి ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటని. దీని యొక్క ఆన్సర్ వచ్చి గ్యాంజెస్ రివర్ డాల్ఫిన్. గంగా నదిలో ఉన్న డాల్ఫిన్ని జాతీయ జలచర జంతువుగా వీళ్ళు అనౌన్స్ చేశారు. దీంతోపాటు మీరు చూడాల్సిన క్వశ్చన్ ఏంటంటే కొన్ని ఇంపార్టెంట్ రివర్స్లో కూడా డాల్ఫిన్స్ టైప్స్ ఉంటాయి, అవి కూడా మీరు చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు తర్వాత మనకి ఒడిస్సాలో భీతర్కనికలో స్పెషల్ టైప్ ఆఫ్ స్పీసెస్ ఉంటాయి, క్రొకడైల్స్, అవి మీరు కూడా చూడాల్సి ఉంటుంది. సో ఇండియాలో కొన్ని కొన్ని ఏరియాస్లో ఉన్నటువంటి, దాంతోపాటు మీకు డ్యూగాంగ్ అని ఉంటుంది, సీ కౌని, అది మనకి తమిళనాడు కోస్టల్ ఏరియాలో ఉంటుంది. సో అట్లాంటివన్నీ కూడా ఇంపార్టెంట్ ఎన్విరాన్మెంట్ రిలేటెడ్ కూడా మీరు చెక్ చేయాల్సి ఉంటుంది. Next question, great Indian bustard యొక్క చూడండి, ఏపీలో ఏ యొక్క వైల్డ్ లైఫ్ సెంచరీ మీన్స్ ఏ యొక్క మనకి వైల్డ్ లైఫ్ సెంచరీ ఉందని చెప్పి అడుగుతున్నారు. గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ దీన్ని బట్టమేకల పిట్ట అని అంటారంట. సో ఇది మనకి ఐయుసిఎన్ కోసం మీకు ఐడియా ఉంటుంది. ఐయుసిఎన్ యొక్క క్రిటికల్లీ ఎండేంజర్డ్ స్పీషెస్లో మనకి ఈ యొక్క గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ని చేర్చడం జరిగింది. ఇది ఎక్కువగా రాజస్థాన్ అండ్ గుజరాత్ ఆ యొక్క బార్డర్ ఏరియాలో ఉన్నటువంటి ఫారెస్ట్లో ఇది ఒక లభ్యమవుతూ ఉంటుంది. సో ప్రజెంట్ ఇండియాలో అయితే వెరీ ఆల్మోస్ట్ 100 బిలో మాత్రమే ఈ యొక్క గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ ఉంది. సో ఇది మన ఏపీలో ఏ యొక్క వైల్డ్ లైఫ్ సెంచరీలో ఉంటుందని చూద్దాం. అభయారణ్య క్షేత్రం ఇది రాళ్ళపాడు వైల్డ్ లైఫ్ సెంచరీలో అయితే ఈ గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ అనేది ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశంలో ఏ జాతీయ పార్కు బారాసింగ్ అనే ఒక మస్కెట్ ఉందని చెప్పి చెప్తున్నారు. ఇది ఏంటంటే కొన్ని ఇంపార్టెంట్ బిట్, ఎందుకంటే నేషనల్ పార్క్లో ఉన్నటువంటి ఈ యొక్క అక్కడ టైప్ ఆఫ్ స్పీసెస్ ఉంటుంది. ఆ స్పీసెస్కి ఒక మస్కెట్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. అది ఏ నేషనల్ పార్క్ చూద్దాం. This is Kanha national park. ఇది మనకి మధ్యప్రదేశ్లో ఉంటుంది కన్హా నేషనల్ పార్క్. ఈ యొక్క నేషనల్ పార్క్ ఈ బారాసింగ్ అనే ఒక మస్కెట్ని, అంటే జింక అని అంటారు, లేడీ జింక, ఆ జింకని వీళ్ళు మస్కెట్గా సెలెక్ట్ చేసుకున్నారు. తర్వాత క్వశ్చన్ చూద్దాం.
ఆపరేషన్ ఆలివ్ రిడ్లీ అనేది ఏ రాష్ట్ర ప్రభుత్వం స్టార్ట్ చేసింది అంటున్నారు. సి దీని ఆన్సర్ చూడండి, ఒడిస్సా. ఒడిస్సాలో మనకి గహిర్మఠ బీచ్ అనేది ఈ ఆలివ్ రిడ్లీ యొక్క స్పీసెస్కి కానీ చాలా ఫేమస్. అక్కడ ఎక్కువ ఎక్కువ అమౌంట్లో ఈ యొక్క ఆలివ్ రిడ్లీ అండ్ టర్టిల్స్ అని ఉండడం జరుగుతుంది అక్కడ ఉన్న. సో వీటిలో ఒక కన్జర్వేషన్ కోసం అని చెప్పేసి ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆపరేషన్ ఆలివ్ రిడ్లీ అని స్టార్ట్ చేసింది. మీరు గహిర్మాత కావచ్చు, రిషికుల్య బీచ్ ఇట్లాంటి వాటిలో ఒడిస్సాలో ఈ యొక్క ఆలివ్ రిడ్లీ టర్టిల్స్ అనేవి మనకి ఎక్కువగా లభ్యమవుతూ ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆపరేషన్ థండర్ బర్డ్ని ఏ యొక్క సంస్థ స్టార్ట్ చేసిందని చెప్పి అడిగారు. క్వశ్చన్ చూడండి, దీనికి ఆన్సర్ కూడా మీరు ప్రయత్నించండి. దీనికి Wild Life Crime Control Bureau ఉంది, WCC. ఇది Ministry of Environment Forest and Climate Change అండర్లో పనిచేసే ఆర్గనైజేషన్ ఆపరేషన్ థండర్ బర్డ్ని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో తర్వాత క్వశ్చన్ చూద్దాం. ఎన్విరాన్మెంట్లో ఈ ప్రోటోకాల్స్ అనేవి మనకి చాలా చాలా ఇంపార్టెంట్. కార్టజీనా, నాగోయా, బోన్ కన్వెన్షన్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ మనకి ఓజన్, మనకి మాంట్రియల్ ప్రోటోకాల్, కిగాలి అగ్రిమెంట్, ఇట్లావన్నీ మీరు ఎగ్జామ్స్లో చూసుకోవాల్సి ఉంటుంది బిఫోర్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు. సో ఈ ప్రోటోకాల్ బ్రీఫ్గా మనం చూద్దాం. కార్టజీనా అంటే నాగోయా అంటే ఏంటంటే, కార్టజీనా ప్రోటోకాల్ అంటే ఏం లేదు, ఇది ఒక చూడండి, లివింగ్ మోడిఫైడ్ ఆర్గనైజేషన్స్ అయితే మెన్షన్ చేశారు కదా. జీవ మార్పుకు చెందిన జీవుల కదలిక మీన్స్ ఏవైతే మనకి ఈ ఆర్గనైజేషన్స్ ఉన్నాయో ఆర్గానిజమ్స్, దానికోసం డిస్కస్ చేస్తుంది ఈ కార్టజీనా ప్రోటోకాల్. మెయిన్గా లివింగ్ మోడిఫైడ్ ఆర్గానిజమ్స్. సో దీనికోసం కార్టజీనా ప్రోటోకాల్ అయితే వాళ్ళు ఈ యొక్క మెయిన్ థీమ్తో ఈ యొక్క ప్రోటోకాల్ అయితే నిర్వహించడం జరిగింది. సో నగోయా ప్రోటోకాల్ ఏంటంటే చూడండి, fair and equitable distance of resource అని అంటే అందరూ కూడా న్యాయపరమైన మరియు సమానమైన పంపిణీ నిర్ధారించడానికి ఏదైతే మనకి జన్యు వనరుల రిసోర్స్ ఉందో, హ్యూమన్ రిసోర్స్ ఉందో, అందరూ కూడా ఈక్విటబుల్గా ఆ యొక్క రిసోర్స్ని అందించే ప్రయత్నంలో భాగంగా ఈ యొక్క నగోయా ప్రోటోకాల్ అనేది చేయడం జరిగింది. సో కార్టజీనా నగోయా ప్రోటోకాల్ చాలా ఇంపార్టెంట్. కార్టజీనా అయితే for living modified organisms and Nagoya protocol for fair and equitable sharing of resource అని చెప్పి చెప్తారు. తర్వాత క్వశ్చన్ చూద్దాం. బాస్ కాదు, బోన్ కన్వెన్షన్. బోన్ కన్వెన్షన్ ఏం లేదు, కన్వెన్షన్ ఆఫ్ మైగ్రేటరీ స్పీసెస్. వలస జాతుల పక్షులు ఏవైతే ఉంటాయో మనకి ఆ యొక్క మైగ్రేటరీ స్పీసెస్ కోసం మీన్స్ వాటి యొక్క కన్జర్వేషన్ కోసం కానివ్వండి, వాళ్ళ యొక్క స్థిర నివాసం, వాళ్ళ యొక్క ప్రొటెక్షన్ కోసం, వాళ్ళ యొక్క సేఫ్టీ మెజర్స్ కోసం తీసుకోవడానికి కూడా ఈ యొక్క బోన్ కన్వెన్షన్ అనేది యూజ్ అవుతుంది. సో మనకి వలస జాతులు మనకి చూస్తుంటే మనకి నెల్లూరు ఆ ఏరియాలో మనకి ఫ్లెమింగ్ ఆఫ్ పెలికన్ పక్షు, సారీ ఫ్లెమింగ్ ఆఫ్ బర్డ్స్ అనేవి ఇట్లాంటివన్నీ వస్తుంటాయి కదా. సమ్ వేరే ఏరియా నుండి కొన్ని వేల కిలోమీటర్లు ట్రావెల్ చేస్తూ ఆ యొక్క వేరే యొక్క గుడ్లు పెట్టిన తర్వాత నెక్స్ట్ స్టేజ్లో మళ్ళీ ఒక సేమ్ ప్లేస్కి వెళ్తే అలాంటి టైంలో వీటికి ఎక్కువగా మనకి పోచింగ్ అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. సో ఇట్లాంటి టైంలో వాటిని ప్రొటెక్ట్ చేయడానికి అని చెప్పేసి ఈ యొక్క బోన్ కన్వెన్షన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది.
16వ బయోడైవర్సిటీ సమ్మిట్ ఎక్కడ జరిగింది అంటున్నారు. సో this is కొలంబియాలో జరిగింది, కొలంబియా. నెక్స్ట్ ఎన్జీటీ పరిధిలోకి ఏ చట్టాలు వస్తున్నారు? సో మనకి ఎగ్జామ్లో ఛాన్స్ వచ్చింది ఎన్జీటీ పరిధి which are the following acts under the surveillance of NGT, అంటే ఎన్జీటీ అనేది ఏ చట్టాలు లోబడి పనిచేస్తుందని చెప్పి అడుగుతున్నారు. సో మీరు చూడొచ్చు ఈ చట్టాలు: Water and Prevention Control Act 1974, Water and Control of Pollution Cess Act 1977, Forest Conservation Act 1980, Air Act 1981, Environment Protection Act 1986, Public Liabilities and Insurance Act 1991, Biological Diversity Act 2020 2002. So అందరూ కూడా ఆల్మోస్ట్ అన్ని సెలెక్ట్ చేస్తారు. ఈ Public Liabilities and Insurance Act ఉంది కదా, సో ఇది ఆప్షన్లు ఇచ్చినట్టయితే ఇది కాదు అని చెప్పి రాంగ్ చేస్తారు. సో ఇది కూడా మనకి ఆప్షన్లో ఉంది, అది కూడా ఒకసారి మీరు ఐడెంటిఫై చేయండి. తర్వాత క్వశ్చన్ చూద్దాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. యూపీఎస్సీ సివిల్ సర్వీస్లో అదర్ స్టేట్ పిఎస్సీలో కూడా డబ్ల్యూపీఎస్ షెడ్యూల్స్ కోసం అయితే అడిగారు. ఆ షెడ్యూల్స్ అంటే చూద్దాం. మొత్తం ఉన్న షెడ్యూల్స్ చూడండి, ఇక్కడ 6 షెడ్యూల్స్ ఉన్నాయి. షెడ్యూల్ 1 ఏంటంటే హైలీ ప్రొటెక్షన్ ఉంటుంది, అంతరించిపోతున్న జాతులు వ్యవహరిస్తున్న దాని యొక్క ఫైన్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. చాలా ఈ షెడ్యూల్ వల్ల ఏవైతే మనకి స్పీసెస్ మెన్షన్ చేశారో ఆ ఒక వేట అనేది నిషిద్ధం. షెడ్యూల్ 2 ఇది కూడా same schedule 1 schedule 2 both are, but schedule 2లో ఉన్న స్పీసెస్ కంటే షెడ్యూల్ 1లో స్పీసెస్కి చాలా హై లెవెల్ ప్రొటెక్షన్ అయితే ఉంటుంది. దీని తర్వాత చూడండి షెడ్యూల్ 5 అనేది చాలా ఇంపార్టెంట్. దీనిలో ఏంటంటే ఈ షెడ్యూల్ 5లో మెన్షన్ చేసిన స్పీసెస్ అనేవి వీటిని మనం వేటాడొచ్చు, I mean వాటిని చంపొచ్చు కూడా ఇన్ కేస్ మనకి ఏమైనా హాని చేస్తే. ఎందుకంటే వీటిలో ఎలుకలు ఉంటాయి, కాకులు ఇట్లాంటివన్నీ జంతువులు అయితే మన పక్షులు ఉంటాయి కదా, పక్షులు జంతువులు వాటి పంటలకు నాశనం చేసే ఉద్దేశంతో ఉన్నప్పుడు, మానవాళికి హాని చేసే ఉద్దేశం ఉన్నప్పుడు వాటిని మనం వేటాడచ్చు, చంపొచ్చు అని చెప్పి చెప్తారు. షెడ్యూల్ 6 ఏంటంటే ఈ షెడ్యూల్ 6లో మెన్షన్ చేసే ఏవైతే మనకి ట్రీస్ ఉంటాయో ఆ ప్లాంట్స్ని ఎవరు కూడా పర్మిషన్ లేకుండా ఎవరు కూడా కల్టివేట్ చేయకూడదు అని చెప్పి ఉంటుంది. సో ఇవి యొక్క డబ్ల్యూపీఐ యొక్క షెడ్యూల్స్. తర్వాత క్వశ్చన్ చూద్దాం. బయోడైవర్సిటీ బోర్డు ఉంది కదా, సో బయోడైవర్సిటీ బోర్డు కాలం క్రమం అంటే ఒక క్రొనాలజికల్ ఆర్డర్ చూద్దాం. సో ఈ నేషనల్ బయోడైవర్సిటీ బోర్డు ఉంటుంది, తర్వాత స్టేట్ బయోడైవర్సిటీ బోర్డు ఉంటుంది, దాని తర్వాత డిస్ట్రిక్ట్ బయోడైవర్సిటీ బోర్డు అయితే కాదు, ఇది బయోడైవర్సిటీ మేనేజ్మెంట్ కమిటీస్, ఇది గ్రామ పంచాయతీ లెవెల్లో ఉంటుంది. So national state directly to the గ్రామ panchayat, not district level. So అందుకని ఈ క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది క్రొనాలజికల్ ఆర్డర్. సి పునరుత్పాదక ఇంధన వనరుల శక్తి, సి మీన్స్ రెన్యూవబుల్ ఎనర్జీ సోర్స్ ఉంది కదా, ఏ సోర్సెస్ ఎంతెంత అమౌంట్ క్రొనాలజీ చూస్తాం అంటే రెన్యూవబుల్ ఎనర్జీ సోలార్ ఎంత కెపాసిటీ ఉంటుంది, విండ్, హైడ్రోలో ఇట్లాంటివన్నీ ఉన్నాయి కదా, బయోమాస్ ఎనర్జీ. సో ఇట్లాంటివన్నీ ఎనర్జీస్ క్రొనాలజీ చూద్దాం. సోలార్ పవర్ వచ్చి 55 గిగావాట్స్ ఉంది initial capacity, <clears throat> wind 40, small hydro వచ్చి 4.85 గిగావాట్స్, లార్జ్ హైడ్రో వచ్చి 46 అండ్ బయో పవర్ వచ్చి 10.68. సో దీని క్రొనాలజీ తీసుకుంటే solar, large hydro, wind, bio power and small hydro ఉంటుంది. So in case large hydro లేనట్లయితే solar, wind, bio power and small హైడ్రోగా తీసుకోవచ్చు క్రోనాలజికల్ ఆర్డర్. భారతదేశంలో ఇంధన సంరక్షణ దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారని చెప్తున్నారు. This is December 14th. అంటే ఇది ఎన్విరాన్మెంట్ టాపిక్, దానికి రిలేటెడ్ ఉన్న మీరు ఆ డేస్ కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది.
బొగ్గు రకాల్లో ఇప్పుడు చాలా టైప్స్ ఉంటాయి కదా మనకి, ఆ బొగ్గు రకాల్లో ఏ ఏ యొక్క బొగ్గులో ఎక్కువ కార్బన్ కంటెంట్ ఉందో చెక్ చేద్దాం. సో చూడొచ్చు మీరు, ఆంథ్రసైట్ 86% కార్బన్ ఉంటుంది, బిట్టుమినస్ బొగ్గులో 876, సబ్ బిట్టుమినస్లో 70, లిగ్నైట్లో 65, then పీట్లో లీస్ట్గా కార్బన్ కంటెంట్ ఉంటుంది. సో ఎగ్జామ్లో మేబీ క్రోనాలజికల్ ఆర్డర్లో కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. ఇది ఆంథ్రసైట్లో కాబట్టి సో మీరు ఏబి గుర్తుంచుకు, A for anthracite and B for మనకి బిట్టుమినస్, తర్వాత నెక్స్ట్ అలా చూడొచ్చు, లాస్ట్లో పీట్ ఉంటుంది. సో అది మీరు క్రోనాలజీ ఒకసారి చూడొచ్చు. అల్ట్రా మెగా పవర్ ప్రాజెక్ట్స్ అంటే ఏంటంటే 4000 మెగావాట్స్ ఏవైతే మనకి ఇన్స్టాల్ కెపాసిటీతో రన్ అవుతాయో పవర్ ప్లాంట్స్, దాన్ని అల్ట్రా మెగా పవర్ ప్రాజెక్ట్స్ అని అంటారు. 4000 మెగావాట్స్. పెట్రోల్లో ఇథనాల్ కలపడం ఎంత పర్సెంట్గా ఉందంటారు. సో ఇది ఏంటంటే బయో ఇథనాల్ అని చెప్పి ప్రజెంట్ వస్తుంది. ఏంటంటే పెట్రోల్ యొక్క యూటిలైజేషన్ తగ్గించలేక పెట్రోల్లో ఇథనాల్ కూడా మిక్స్ చేయడం జరుగుతుంది. So bio diesel type ఉంటుంది, bio petrol. It's call one type of bio energy. Biofuels ఉంటుంది కదా, బయోఫ్యూయల్స్లో ఈ యొక్క ఇథనాల్ని మెర్జ్ చేయడం జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే 10% ఉంది, అంటే 100% పెట్రోల్లో ఉంటే దాని 90% పెట్రోల్ ఉంటుంది, దాని 10% ఇథనాల్ అయితే మిక్స్ చేస్తారు. బట్ 2025 కల్లా 20% అంటే ఇప్పుడు ఉన్నటువంటి 10% ఏవైతే ఇథనాల్ దాన్ని 20%గా మార్చాలని చెప్పి ట్రై చేస్తున్నారు. మన ఇండియాలో జాక్ట్రోపా అని ఒక ట్రీ ఉంటుంది, ఆ ట్రీ నుండి కూడా మనకి ఈ యొక్క బయోఫ్యూయల్ కూడా తయారు చేస్తే జాక్ట్రోపా, ఈ యొక్క టైప్ని గుర్తుంచుకుని జాక్ట్రోపా ఇది బయోఫ్యూయల్ ట్రీ. బొగ్గు gas means coal gasification అంటే ఏం లేదు, కోల్ని మనకి గ్యాస్ ఫార్మేషన్లో మార్చేసి దానిలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ కానీ మీథేన్ని కానీ హైడ్రోజన్ కానీ యూటిలైజ్ చేసుకుని దాంతో మనకి పవర్ జనరేషన్ యూటిలైజ్ చేసే ప్రాసెస్ని కోల్ గ్యాసిఫికేషన్ అంటారు. దీనివల్ల మనకి ఎక్కువగా నేచురల్ గ్యాస్ పైన డిపెండ్ అయ్యే ఒక సిచ్యువేషన్ అనేది తగ్గుతుంది. So that is called coal gasification. పునరుత్పాదక ఇంధన దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారంటారు? సో ఇది renewable energy day, this is called August 20 ఈ యొక్క డేని అయితే జరుపుకుంటారు. IRDA Indian renewable energy development ఏజెన్సీని ఏ ఇయర్లో స్టార్ట్ చేస్తుంటున్నారు? So this is 1987. So questions తక్కువైనప్పటికీ దీనిలో ఉన్నటువంటి మీరు ఈ యొక్క ఐఆర్డిఏల కోసం పూర్తిగా తెలుసుకోవాలంటుంది. తర్వాత రెన్యూవబుల్ ఎనర్జీ సోర్స్ ఏంటి, పవర్ ప్లాంట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, అట్లాంటి డీటెయిల్స్ కూడా చూడాల్సి ఉంటుంది. అల్ట్రా మెగా పవర్ ప్లాంట్స్లో ఉన్న క్రోనాలజికల్ డీటెయిల్స్ చూడాల్సి ఉంటుంది. సో మీరు ఇది ఫైనల్గా ఈ వీడియోలో ఇంకొకసారి రివిజన్ చూద్దాం. ఈ అలాగే గ్యాంజెస్ రివర్ డాల్ఫిన్ కోసం చూసాం. దాని తర్వాత మనకి గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ ఉంది కాబట్టి మనకి అసలు ఐయుసిఎన్ అంటే ఏంటి, ఐయుసిఎన్ ఫుల్ ఫామ్ అంటే ఏంటి, ఏ స్పీసెస్ క్రిటికల్ ఎండేంజర్లో ఉన్నాయి, వల్నరబుల్ స్టేజ్లో ఉన్నాయి, మన ఇండియా మన స్టేట్లో ఉన్న వైల్డ్ లైఫ్ సాంక్చురీస్ ఎన్ని, నేషనల్ పార్క్స్ ఎన్ని, ఇట్లాంటివన్నీ కూడా మీరు చెక్ చేయాల్సి ఉంటుంది.
నేషనల్ పార్క్స్ ఇండియాలో మన స్టేట్లో నేషనల్ పార్క్స్ ఏంటి, స్టేట్లో ఏ స్టేట్లో ఏ నేషనల్ పార్క్స్ ఉన్నాయి, హైయెస్ట్ నేషనల్ పార్క్ ఏ స్టేట్లో ఉండేది, దాని యొక్క తర్వాత అస్సాంలో రీసెంట్గా కొన్ని నేషనల్ పార్క్స్ ఉన్నాయి, వాటి కోసం కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్క నేషనల్ పార్క్ స్పెషల్ టైప్ ఆఫ్ ఇది ఉంది. సో ఏంటంటే గిర్ నేషనల్ పార్క్ ఉంది. సో దానిలో ఏంటంటే లయన్స్ ఫేమస్ అనమాట, గిర్ లయన్స్. సో ఆ యూనిక్ లయన్స్, ఆ లయన్స్ అనేవి అక్కడనే ఉంటాయి. సో అది అలాంటి నేషనల్ పార్క్ కోసం మనం తెలుసుకుంటుంది. తర్వాత వన్ హార్న్ రేంజ్ అంటే మనకు మెయిన్గా గుర్తొచ్చేది కాజిరంగా నేషనల్ పార్క్, ఇక్కడ అది అస్సాంలో. సో అట్లాంటి నేషనల్ పార్క్ కూడా మేము చూసుకోవాల్సి ఉంటుంది. So operation olive ridley, so ఇట్లాంటివి ఏమైనా గవర్నమెంట్స్ అని ఇట్లాంటి ఇట్లా చూడండి, ప్రాజెక్ట్ టైగర్ ఉంది, ప్రాజెక్ట్ ఎలిఫెంట్ ఉంది, ప్రాజెక్ట్ రైనో ఉంది. ఇట్లాంటివన్నీ స్పీసెస్ కూడా గవర్నమెంట్ ఏమైనా స్పెషల్గా ఈ యొక్క యానిమల్స్ కోసం బర్డ్స్ కోసం కానీ స్టార్ట్ చేసినప్పుడు అవి మీరు చూసుకోవాల్సి ఉంటుంది. కన్వెన్షన్స్ ఆల్రెడీ నేను డిస్కస్ చేసింది. బయోడైవర్సిటీ మీటింగ్స్ ఎక్కడ జరుగుతాయి, సో బయోడైవర్సిటీ యాక్ట్ కోసం కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎన్జిటి చట్టాలు ఇష్యూసే. సో ఇట్లాంటివన్నీ కూడా టాపిక్స్ అంటే ఈ క్వశ్చన్ అనే కాదు, క్వశ్చన్కి రిలేటెడ్గా ఉన్నటువంటి టాపిక్స్ కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. So thank you for watching this video అండి. ఈ వీడియో మీకు అయితే హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.